జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు vaarahi Amma సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ కనిపిస్తున్న రెండు చీటీలలో ఒక చీటీని ఎంచుకో. అందులో ఏముందో నీ ప్రశ్నకు సమాధానము నేను తెలియజేస్తాను. మీకు నచ్చిన చీటీని ఒకటి తీసుకో. ఇక్కడ ఉన్న 1, 2 రెండు చీటీలలో మీ మనసులో మీ కోరిక తలుచుకొని ఒకటి టాకు బిడ్డ. ఆ చీటీలో ఏముందో vaarahi Amma మీకు ఏమి సందేశం ఇస్తుందో చెబుతాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మొదటగా 1వ నెంబర్ చీటీని తాకిన వాళ్ళ కోసం, తల్లి తల్లి, ఇప్పటి నుంచి నీవు ఎంతో బాధపడిన రోజులన్నీ కూడా తొలగిపోతున్నాయి తల్లి. ఇక నీ కష్టాలకు ముగింపు. బాధపడకు తల్లి. ఇన్ని రోజులు నీవు పడిన కష్టము ఒక వంతు మాత్రమే. ఇప్పటి నుంచి నీకు రాబోయే సంతోషం అనేది 100 రెట్లు ఇస్తాను. నువ్వు ఇన్ని రోజులు ఎంతో నిరాశతో, ఎంతో దుఃఖంతో బాధపడుతూ ఉన్నావు కదా. అవన్నీ అంటే అవి నీ కర్మఫలం, అన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డ. ఈ రోజు వరకు నీవు ఎంతో నమ్మకంతో ఉన్నావు, అమ్మ కాపాడుతుంది అని నీవు ఓపికగా ఉన్నావు కదా. నిన్ను ఎలా వదిలేస్తాను తల్లి? అమ్మలగన్న అమ్మ, ఈ vaarahi Amma నన్ను కాపాడుతుంది అని నీ మనసుకు సర్ది చెప్పుకుంటూ ఉన్నావు. నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది అని ఎంతో నమ్మకంతో ఉన్నావు. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావు కదా, నా బిడ్డ కోసం నేను ఏమీ చేయలేనా చెప్పు? అన్నీ చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. నువ్వు అనుకున్నవన్నీ నీకు ఇచ్చే తీరుతాను తల్లి. నువ్వు ఏ కోరికైతే మనసులో అనుకుంటున్నావో, నీకు ఉద్యోగమా, పెళ్ళా, సంతానమా, మీ తల్లిదండ్రుల నుంచి మెప్పుదల కావాలన్నా, నీకు అసలు జీవితంలో ఏది కావాలన్నా, నువ్వు ప్రేమించిన వ్యక్తి నీకు కావాలన్నా కూడా, అందరిలోకి సంఘంలో మంచి గౌరవంతో నువ్వు బతకాలన్నా సరే, నీ కోరిక ఏదైనా సరే, అది ఎటువంటిదైనా సరే, నీ జీవితంలో లేనిదైనా సరే నేను సృష్టిస్తాను తల్లి. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో రాత్రి పగలు కూడా నన్నే నమ్ముకొని అమ్మా అని పిలుస్తున్నావు. నిత్యము నన్ను దీపంతో పూజిస్తున్నావు. అంటే నాకు దీపం వెలిగించి అమ్మా నన్ను కాపాడమ్మా అని మనస్ఫూర్తిగా నోటితో అడుగుతున్నావు కదా తల్లి. ఎప్పుడూ కూడా నా నామ జపమే చేస్తున్నావు. కనుక నీ యొక్క కర్మఫలాలన్నీ కూడా తుడిచిపెట్టి నీకంటూ ఒక శాశ్వతమైన మంచి బంధుత్వాన్ని కలిపి మంచి కుటుంబాన్ని నీకు అందజేసి నీ జీవితంలో నువ్వు గొప్ప ఉన్నత స్థితికి వెళ్ళేలాగా చేయటంలో నేనుంటానమ్మా. నీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగించి మంచి ధనాదాయాలు కూడా నీకు కలగజేస్తానమ్మా. అన్నీ నీకు ఇస్తాను. నీ అప్పుల బాధల కష్టాలన్నీ తీరుస్తాను. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నిన్ను చేయలేను, ఇది చేయలేవు అనుకుంటున్నావో అవన్నీ కూడా నువ్వు చేయగలిగేలాగా నేను చేస్తాను. అంటే నేను ఈ పని చేయలేను, నా వల్ల కాదు అని అనుకుంటూ ఉంటారు కదా, ఆ నిరాశను తీసేస్తాను. ఇప్పటి నుంచి నువ్వు ఆ పనిని చేయగలవు, అంత ఓపిక వచ్చేలాగా నేను నీ వెంట ఉంటాను. నిన్ను వేలెత్తిన చూపిన వాళ్ళ ముందే నిన్ను తల ఎత్తుకొని దర్జాగా తిరిగేలాగా చేస్తాను. వాళ్ళందరూ కూడా నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పే రోజు కూడా తీసుకువస్తాను తల్లి. అందరినీ మంచిగా చూడు, ఎవరిని నిందించకు. ఎవరు ఎన్ని మాటలన్నా సరే ఓపికగా ఉండు. నీకంటూ ఒక రోజు రాబోతుంది. నిన్ను అందరికన్నా ఉన్నత శిఖరాన కూర్చోబెట్టే బాధ్యత నాదిగా నేను తీసుకుంటున్నాను తల్లి అని వారాహి అమ్మవారైతే ఒకటో నెంబర్ తాకిన చీటీ వాళ్ళ గురించి ఈ విధంగా చెబుతున్నారండి. మరి రెండవ చీటీ తాకిన వాళ్ళ గురించి మన vaarahi Amma ఏం చెప్తుందో విందామా అండి. ఇప్పటి నుండి నువ్వు పడిన కష్టమంతా కూడా తీరిపోతుంది. ఇంతవరకు నువ్వు పడిన కష్టము మామూలు కష్టం కాదు కదా తల్లి. నీవు ఒక కష్టం కోసమే బాధపడటం లేదు, నీకు చాలా కష్టాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే నీవు అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా. ఎప్పుడూ నిరంతరంగా జరుగుతుందని అస్సలు అనుకోవద్దు. నీవు ఇంతకుముందు ఎలాగా పనులు చేసుకుంటూ ఉన్నావో అలానే ఉంటావు. నేను చేయలేను, నేను నడవలేను, నా వల్ల కాదు, నాకు అనారోగ్య సమస్య ఎక్కువగా ఉంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీకు ఖచ్చితంగా నయమవుతుంది. అంతేకాకుండా నీవు జీవితంలో ఎంతో నష్టపోయావు తల్లి. ఎంతోమందికి సహాయం చేశావు, కానీ వాళ్ళు తిరిగి నీకు ఏమీ చేయటం లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు. నేను అవసరానికి డబ్బు ఇచ్చాను, కానీ నా అవసరానికి తిరిగి ఇవ్వటం లేదు. నన్ను తప్పుగా అనుకుంటున్నారు. అందరినీ నువ్వు చాలా గుడ్డిగా నమ్ముతున్నావు తల్లి. ఎదుటివారు మంచిగా నీతో మాట్లాడితే వారు మంచివారని పొంగిపోతున్నావు తల్లి. వాళ్ళు నిజమైన ప్రేమను చూపిస్తున్నారు, వాళ్ళే నిజమైన స్నేహితులు అని అనుకుంటున్నావు. నువ్వు చేసే పొరపాటు అందరిని నమ్మటం కనుక ఎవరిని గుడ్డిగా నమ్మకు. ఇప్పటి నుండి నేను చెప్పినట్లుగా నీ పని నువ్వు చేసుకో. నువ్వు ఎవరికి సహాయం చేశావో, ఎవరైతే సహాయం కోసం చేయి చాపారో వాళ్ళందరినీ నువ్వు వదిలే తల్లి. వాళ్ళ గురించి ఆలోచనలు పక్కన పడే. నీవు నీ జీవితం గురించి ఆలోచించు. నన్ను ధ్యానిస్తూ ఉన్నావు కదా, నువ్వు ఎందుకు లేచి తిరగలేవో నేను చూస్తాను తల్లి. నీ యొక్క ఆరోగ్య సమస్యలన్నీ కూడా నేను బాగుపడేలా చేస్తున్నాను. నువ్వు నిశ్చింతగా ఉండు, ఎవరినీ గుడ్డిగా నమ్మకు. నువ్వు నా పైన నమ్మకం ఉంచి నా నామజపాన్ని చేయి. తప్పకుండా నీ జీవితంలో మంచి రోజు అనేది ఒక రోజు నేను తీసుకువచ్చి నిన్ను నిలబెడతాను. నువ్వు చేసిన సహాయ కార్యక్రమాలు ఎంతోమందికి నీ చేత్తో వడ్డించిన వాళ్ళు, ఎంతోమంది నిన్ను మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి దీవెనలు కూడా నీకు వర్తిస్తాయి. వాళ్ళందరి చల్లని చూపులు కూడా నీకు తగులుతాయి తల్లి. ఎవరైతే నిన్ను మోసం చేశారో వాళ్ళు నీ కర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయే విధంగా వాళ్ళు అనుభవిస్తారు తల్లి. కాబట్టి నువ్వు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. నువ్వు ఖచ్చితంగా కోలుకొని నువ్వు ఒక మంచి స్థితిలో నిలబడి మళ్ళీ దాన ధర్మాలు చేసే స్థితికి వెళ్తావు. అందరినీ మంచిగా చూడటమే నీకున్న మంచి లక్షణం కదా. ఆ లక్షణముతోనే నువ్వు వృద్ధిలోకి వస్తావు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలనేదే ఈ తల్లి యొక్క కోరిక కూడా. కాబట్టి నిన్ను మళ్ళీ మామూలు మనిషిని చేస్తాను తల్లి అని వారాహి అమ్మవారు అయితే చెబుతున్నారండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది భక్తులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.